హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియోలో విశేషాలు ఏముంటాయంటే, అమ్మవారి గురించి ఒక విషయం చెప్తానండి. యాక్చువల్లీ నేను ఈ పూజ చేసుకున్నది గురు పౌర్ణమి రోజు. ప్రతి పౌర్ణమికి కామాక్షి అమ్మవారికి దీపం వెలిగించుకొని నైవేద్యం అది పెడతాను. ఒక 5-6 పౌర్ణముల నుంచి కూడా నాకు అవ్వటం లేదండి. సో ఈ పౌర్ణమికి అన్నీ క్లియర్ అయ్యి పెట్టుకున్నాను. అలాగే దాంతోపాటు గురు పౌర్ణమి కూడా కలిసి వచ్చింది. సో అది పెట్టుకున్నాను. చాలామందికండి అమ్మవారిని పూజించే విషయంలోని చాలా చాలా డౌట్స్ ఉంటాయి. అలాగే భయపడతారు కొంతమంది, లేదంటే కొంతమంది అపోహ పడతారు, అమ్మవారిని పూజిస్తే కష్టాలు వస్తాయి అది ఇది అనేసి. సో వాటన్నిటికీ నా లైఫ్లో జరిగిన కొన్ని విషయాల్ని నేను బేస్ చేసుకొని మీకు అన్ని డౌట్స్ కూడా నేను క్లియర్ చేస్తాను. అలాగే నా రెగ్యులర్ ఇంటి వర్క్స్ అన్నీ కూడా ముందు రోజు పనులు బేగ అవ్వాలి అంటే ముందు రోజు నేను ఏం చేసుకుంటాను అనేది ఈ వీడియోలో టిప్స్ రూపంలో చెప్తాను. హెల్త్ టిప్స్ కూడా చెప్తానండి, నేను హెల్త్ ఎలా మెయింటైన్ చేసుకుంటున్నానని. ఇంకొకటి ముఖ్యంగా ఇంకోటి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, నా మేనకోడలు బర్త్డే సెలబ్రేషన్స్ కూడా ఇందులో యాడ్ చేశాను అనమాట. చాలా బాగా జరిగినాయి. సో ఒకసారి చూడండి, అందరూ తనకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఫస్ట్ అయితే ఉదయాన్నే స్నానం చేసిన వెంటనే పరమాన్నం వండుదాం నైవేద్యానికి అనేసి అనుకున్నాను. సో అందుకనే ఫస్ట్ స్టవ్ పైన పరమాన్నానికి పాలు, బియ్యం అవన్నీ కూడా రెడీ చేసుకుని స్టార్ట్ చేసేసి తర్వాత పూజ పనులు చేసుకుంటున్నాను. అంటే పువ్వులు పెట్టుకోవడం, అలాగే ఒక చీర మా వారు తీసుకొచ్చారు నా కోసం, అది ఎలాగా ఉంది కదా కొత్త చీరే కదా అనేసి అది అమ్మవారికి రోజు చూపించాను అనమాట. సో ఆ చీర పెట్టడం, తాంబూలం పెట్టుకోవడం, అలా చిన్న చిన్న పూజా కార్యక్రమాలన్నీ కూడా మొదలు పెట్టుకుంటున్నాను. స్టవ్ మీద అయితే ముందైతే నైవేద్యం పెట్టేశాను.
ఏమండి, చాలామంది అమ్మవారిని పూజించిన, అమ్మవారి పూజలు చేసినా, నవరాత్రులు చేసుకున్న కష్టాలు వస్తాయి, నియమనిష్టలతో చేయాలి, ఒక్క చిన్న పొరపాటు జరిగినా కూడా అమ్మవారు శిక్షిస్తుంది, కష్టాలు మన మీద ఆగ్రహం చూపిస్తుందని చాలామంది అపోహ పడతారండి. అపోహ పడడం కంటే భయపడతారని నేను అంటాను. చాలామంది భయపడతా ఉంటారు. అలా భయపడే వాళ్ళందరికీ ఒకే ఒక్క మాట, ఫస్ట్ అయితే సింపుల్గా ఒక మాట చెప్తున్నాను, తర్వాత దాన్ని మీకు అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఒకే ఒక మాట, అమ్మ ఎప్పుడు శిక్షణ ఇస్తుంది కానీ శిక్షించదు. ఇంకొకసారి చెప్తున్నానండి, శిక్షణ ఇస్తుంది కానీ శిక్షించదు. దీన్ని మీకు అర్థమయ్యే విధంగా ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా సింపుల్ ఎగ్జాంపుల్స్ తోటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇప్పుడు మనం కాలేజ్కో స్కూల్కో వెళ్తాము, మనం కానీ మన పిల్లలు కానీ. ఒక లెక్కో ఏదో చెప్తారు, ఒక లెక్కో ఒక సమ్మో ఒక క్వశ్చనో చెప్తారు. మనకి అది అర్థం కాలేదు, లేదా మనం నెగ్లెక్ట్ చేసో ఆ సోమరితనంతో మనం అది పెండింగ్లో పెట్టి రాయకుండా వదిలేస్తాము. ఆ తర్వాత చెకింగ్స్ అవి అవుతూ ఉంటాయి, లేదా మనకి అప్పచెప్పించుకోవడం, ఎగ్జామ్స్ పెట్టడమో చెప్తూ ఉంటారు. అందులో మనం టోటల్గా రాంగ్ రాస్తాము. అప్పుడు ఏం చేస్తారు, మనతో కాంపోజిషన్ రాయిస్తారా? ఒక క్వశ్చన్ని 10 సార్లు రాయిపిస్తారా? మనకి శిక్షణ ఇస్తారా లేదా? దాన్ని శిక్ష అని ఎలా అనుకుంటామండి? శిక్షణ అనే కదా అనుకుంటాము. దానికి భయపడుతూ ఉంటే ఎప్పటికీ నేర్చుకోలేము. అదే అమ్మో నాకు ఇది అలవాటు చేయడానికి నాకు సారు నాకు ఇలాగా శిక్షణ ఇస్తున్నారు, మా మేడం ఇలా శిక్షణ ఇస్తున్నారు, ప్రాక్టీస్ చేయిస్తున్నారు అని అనుకుంటే ఖచ్చితంగా అది మనకు వస్తుంది. నేర్చుకోవడానికి తాపత్రయపడతాము. ఎప్పుడో నేర్చుకోవడానికి ఎప్పుడైతే మనం ఇంట్రెస్ట్ చూపిస్తామో ఖచ్చితంగా మనకు అది వచ్చేస్తుంది. తర్వాత ఈజీ అయిపోద్ది. తర్వాత మనకి ఆ క్వశ్చన్ మళ్ళీ ఇంకొకసారి రిపీట్ అయినా మనకి ఎగ్జామ్లోనే ఈజీగా రాసేయగలం. అలాగే ప్రతి తల్లి తండ్రి ఏమనుకుంటారండి, మా పిల్లలు బాధ్యతగా ఉండాలి, సోమరిపోతుల్లా ఉండకూడదు, బాగా చదువుకోవాలి, జీవితంలో గొప్ప స్థాయికి రావాలి అని అనుకుంటారు. వాటి కోసం అవి ఈ రావాలి అని అనుకుంటే రావు కదా, తల్లిదండ్రులు అవి నేర్పిస్తేనే కదా వస్తాయి. ఉదయాన్నే నిద్ర లేవటం, వాళ్ళ పనులు వాళ్ళకి నేర్పించటం, అలాగే వాళ్ళు బాధ్యతగా చదువుకునే విధంగా వాళ్ళని కూర్చోబెట్టి చెప్పడం. ఒకవేళ వాళ్ళు తప్పు చేస్తే అది కాదు ఇది అని ఒక దెబ్బేసో లేదా ఒక మందలించో తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు. వాళ్ళ పట్ల బాధ్యత తీసుకొని, అధికారం తీసుకొని వాళ్ళ మనసు కొంత నొప్పించినా కూడా మొత్తానికి వాళ్ళని దారిలోకి తెచ్చుకుంటారు కదా తల్లిదండ్రులు. సో అమ్మ కూడా అంతేనండి. ఇప్పుడు మన కన్న తల్లి ఉన్నది, మనల్ని ఒక మాట అన్నది అంటే అది మన కోసమే కదా, తాపత్రయపడుతున్నట్టే కదా. సో అమ్మవారు ఇంకా మన అమ్మకైనా అంత జ్ఞానం విజ్ఞత ఉంటుందో లేదో తెలియదు. ఇక్కడ అమ్మల్ని అంటున్నానని ఏమీ అనుకోవద్దు. కొంతమంది అమాయక తల్లులు కూడా ఉంటారు, పిల్లల మీద అతి ప్రేమతోటి మోహంతో వాళ్ళు తప్పు చేసినా వాళ్ళు మీరు తప్పు చేస్తున్నారు, ఇది ఇది రాంగ్ అని చెప్పలేక వాళ్ళ మీద ప్రేమతోటి వాళ్ళు తప్పు చేసినా వదిలేసి వాళ్ళకి నష్టం చేకూరుస్తారు. కానీ అమ్మవారు అలా కాదు. నువ్వు తప్పు చేస్తున్నావు, అందుకే నీకు ఈ శిక్షణ ఇస్తున్నాను అని మనకు అర్థమయ్యే విధంగా చెప్తుంది. అది మనం అర్థం చేసుకోవాలి. అమ్మవారిని పూజిస్తున్నా మనకేదో ఇబ్బందులు వస్తున్నాయి అంటే దానికి ఏదో కారణం ఉంది. నేను ఎక్కడో పొరపాటు చేశాను నా లైఫ్లో, నేను ఈ విషయంలో నేను ఈ పద్ధతి మార్చుకోవాలి, నేను అనవసరంగా ఎదుటి వాళ్ళ మీద నిందలు వేస్తున్నాను, లేదా అనవసరంగా నన్ను నేనే తక్కువ చేసుకుంటున్నాను. ముఖ్యంగా అమ్మవారికి ఎవరంటే నచ్చదు తెలుసా? ఎవరిని వాళ్ళు తక్కువ చేసుకొని ఒకళ్ళ మీద డిపెండ్ అయ్యే వాళ్ళని, ఏంటి వేరే వాళ్ళని ఎవరినైనా అవమానించిన అహంకారంతో ఉన్న అమ్మవారికి నచ్చదు. అవి మన నుంచి తీయడానికి, అవి తీస్తేనే మనకి మబ్బులు తొలగి ఒక విషయం మనకి క్లియర్గా అర్థమవుతుంది. జీవితాన్ని ఏ కోణంలో చూడాలి, ఏ దారిలో వెళ్తే మనం విజయం సాధిస్తాము అనే ఒక లెసన్ అనేది మనకు నేర్పిస్తుందండి. దాన్ని ఎప్పుడు కూడా మనం శిక్షణ అనుకోవాలి, కానీ శిక్ష అని భయపడితే ఇంకా జీవితంలో మనం బాగుపడలేము. ఆవిడ చాలా తాపత్రయపడుతుంది మనల్ని బాగు చేయడానికి. మనకి ఆ అర్థం చేసుకునే విఘ్నత అనేది ఉండాలి. నా లైఫ్లో నేను ఒక చిన్న, అంటే చాలా జరిగినాయి, ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తా ఉంటాను చూడండి. మేము ఒక 2 months back Tirupati వెళ్ళాము. తిరుపతి నుంచి మేము అనుకున్నాము కంచి కామాక్షి టెంపుల్, అలాగే గోల్డెన్ టెంపుల్ అంటారు, లక్ష్మీదేవి టెంపుల్ కదా, అక్కడికి వెళ్దామని అనుకుంటే మా వారు సడన్గా కంచి కామాక్షి టెంపుల్ వరకు ఓకే చూసాం కదా. ఆ తర్వాత వెంటనే మా డ్రైవర్కి చెప్పేసి అరుణాచలం పట్టుకొని వెళ్ళండి అనేసి అని అన్నారు. అదేంటి నేను ఇంకా కారులోనైతే నేను ఏడ్చేసాను. ఒక పక్క పిల్లలకి చూస్తే ఫీవరు, జ్వరం పిల్లలిద్దరికీనా. అమ్మో పిల్లలు ఓ పక్క బాధపడిపోతున్నారు, ఓ పక్క చూస్తే అరుణాచలం చాలా దూరం, నేను చూస్తే గోల్డెన్ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాను అనేసి నేను ఆయన్ని ఎంత విసిగించానంటే నాకే తెలుసు. ఏడ్చేసాను కారులో అయితే, నేను రాను, నేను అరుణాచలం రాను అని. ఎందుకంటే మా స్కెడ్యూల్లో అసలు అరుణాచలమే లేదు. కానీ మా వారు మాత్రం పాపం నా గోల, నా బాధ, నా మాటలు అన్నీ భరించుకొని బలవంతంగా లేదు పద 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 అని తీసుకెళ్ళిపోయారు అరుణాచలానికి. తీసుకెళ్ళిపోతే మధ్యదారిలో నేను ఎంత ఇరిటేట్ చేశానో నాకే తెలుసు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నీ సర్దుకున్నాయి. అనుకోకుండా దర్శనం జరిగింది. ఆ గుళ్ళోకి వెళ్ళిన తర్వాత నా మైండ్, నిజంగా చెప్తున్నానండి, జీవితం ఒక పెద్ద మలుపు తిరిగింది నాకు అక్కడ అరుణాచలంలోనే. అంటే నాకు అక్కడ ఏంటి, నా మనసు ఏంటి, భగవంతుడు నన్ను తీసుకొని రావడానికి, నేను అక్కడ ఈశ్వరుడు ఆ అరుణాచలం శివయ్య నన్ను అక్కడ తీసుకొని రావడానికి నాకు అన్ని విధాలా అనుకూలంగా ఉన్నాడు, అనుకూలించాడు. కానీ నేను పేచి పెట్టను, లోపం నాలో ఉంది. ఏ ఇప్పుడు అరుణాచలం వెళ్తే తప్పేటి? ఆల్రెడీ మనం ఊరు బయటే ఉన్నాము, పిల్లలకు ఒంట్లో బాగోలేదు, సరే ఇప్పుడు ఏం చేస్తాం, మందులు వేసుకొని మనం ఎలాగోలాగా వాళ్ళకి తగ్గించుకుంటాము.
మస్తుంది ఇలానా అవుదాం అనుకుంది, బాగుంది.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైంది తెలుసా అండి, ముందు వెళ్ళిన వెంటనే పిల్లలకి వెంటనే టపీమని తగ్గిపోయి, వాంతులు జ్వరాలు అన్నీ తగ్గిపోయి. ఇంకా ఆ రోజంతా కూడా మేము రెస్ట్ తీసుకున్నాం. మరుసటి రోజు చక్కగా దర్శనం అయింది, మామూలుగా అవ్వలేదు. 2 సార్లు దర్శనం చేసుకున్నాను ఆ శివయ్యని. అక్కడ చాలాసేపు టైం స్పెండ్ చేశాను. అసలు ఈ జీవితంలో వెళ్తానా వెళ్ళనా అని అనుకున్నాను. అక్కడికి వెళ్ళటం వల్ల నా జీవితం ఎంత మంచి మలుపు తిరిగిందో నాకు మాత్రమే తెలుసు. సో ఇలాగా ఒక్కొక్కసారి మనం ఇబ్బంది పడుతూ ఉంటాము కొన్ని విషయాల్లోని, అది మన మంచికే అని ఎప్పుడైతే పాజిటివ్గా ఆలోచిస్తామో ఖచ్చితంగా మన మంచికే. జీవితంలో మనకి చెడు ఎదురైనా కూడా అది మన మంచికే, అది చివరికి మంచి జరుగుతుంది. మంచి ఎదురైనా కూడా మన మంచికే జరుగుతుంది. సో మనం ఏంటి అంటే ఏం జరిగినా ఆ భగవంతుడే మనతో చేయిస్తున్నాడు, భగవంతుడు మన వెనకుండి జరిపిస్తున్నాడు, ఇది ఎప్పటికైనా కష్టం తీరిపోతుంది అనే నమ్మకంతో ఎప్పుడైతే అమ్మ పాదాలు వదలకుండా పూజిస్తామో ఖచ్చితంగా మంచే జరుగుద్దండి. మంచి అంటే మంచే జరుగుద్ది, అందులో అసలు అనుమానమే లేదు. అనుమానం పెనుభూతం అంటారు. అనుమానంతో ఉంటే ఇంక అక్కడ నమ్మకం ఉండదు. అక్కడ నమ్మకం ఉన్న చోట అనుమానం ఉండదు, అనుమానం ఉన్న చోట నమ్మకం ఉండదు. ఇంకొకటి అనుమానం ఉంటే దాంతోపాటు భయం ఉంటుంది, ఆందోళన ఉంటుంది, ఇంకా ఇంకేవేవో చెత్త చెత్త నెగిటివ్ ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. సో అనుమానం అనేది పక్కన పెట్టి ఎప్పుడైతే మనం మనస్ఫూర్తిగా నమ్ముతామో ఖచ్చితంగా మనకు మంచి జరుగుతుంది. సో ఇది నేను చెప్పాలనుకున్నాను. ఇంకా ఈవినింగ్ బ్లాగ్లో చూసారు కదా, నువ్వులుండలు చేసుకున్నాను. అంటే పీరియడ్స్ దగ్గరికి వస్తున్నాయి పెద్దదానికి. సో తన కోసమని నువ్వులుండలు చేశాను. అలాగే నేను ఫ్రూట్ జ్యూస్ తాగాను. అంటే మధ్య మధ్యలో నేను ఏదైనా ఇంట్లో పని చేస్తున్నా కూడా ఎప్పుడు కూడా నా హెల్త్ని నేను నెగ్లెక్ట్ చేయనండి. ఖచ్చితంగా ఫ్రూట్ జ్యూసెస్ తాగాను. అయితే ఆ జ్యూస్ నేను కొద్దిగా ఇంట్రెస్ట్ లేకుండా తాగాను. ఎందుకంటారు, నేను మస్క్ మిలన్ జ్యూస్ తాగుదామని నేను అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మా వారు ఏం లేదు, నా వాటర్ మెలన్ జ్యూసే కావాలి, అందరికీ వాటర్ మెలన్ జ్యూసే చెయ్యు అంటే సరే అయితే మీరే చేసి ఇవ్వండి అనేసి అని అంటే ఆయన నాకు చేసి ఇచ్చారు. సో నా మస్క్ మెలన్ జ్యూస్ నాకు దొరకలేదు ఆ రోజుకి, వాటర్ మెలన్ జ్యూస్తో అడ్జస్ట్ అయిపోయాను. ఇంకా సాయంత్రం అన్ని పనులు చేసేసుకొని బర్త్డే పార్టీకి వెళ్ళాలి కదా. ఈ లోపల కామాక్షి దీపం ఇంకా వెలుగుతూనే ఉందండి. నా కోరికైతే నేను కోరుకున్న కోరిక గట్టిగానే ఉన్నట్టుంది, అందుకే చాలాసేపు నిలబడింది. కోరిక తీరుతుంది అనేసి పూర్తి నమ్మకం వచ్చింది నాకు. ఇంకా తాంబూలం అయితే ఉదయం పెట్టాను కదా చీర, అదంతా కూడా తీసేసుకొని ఫ్రెష్ అయిపోయి మళ్ళీ సాయంత్రం దీపం వెలిగించుకుంటున్నాను. అందులోని ఆ రోజు గురు పౌర్ణమి కదా, నేను ప్రతి గురు పౌర్ణమికి కూడా బాబా టెంపుల్కి అయితే నేను వెళ్తానండి. ఆ రోజు నాకు కుదరలేదు, ఎందుకంటే వర్షం, పూర్తిగా వర్షం. ఈయన చూస్తే మా వారు చూస్తే బిజీగా ఉన్నారు, ఇంకా అతను తీసుకుని వెళ్ళటానికి అవ్వదు, కారులో వెళ్ళిపోవచ్చు. కానీ మరి బైక్ మీద వెళ్ళాలంటే తడిసిపోతాం కదా. సో అబ్బా బాబా దర్శనం ఈరోజు అవ్వలేదే అని చాలా ఫీల్ అయ్యాను. కానీ మిరాకిల్ అయితే జరిగింది.
ఫస్ట్ అయితే నేను ఇంకా సాయంత్రం దీపం వెలిగించుకొని ఇంకా నాకు వచ్చిన స్తోత్రాలన్నీ కూడా చదువుకొని బర్త్డే పార్టీకి అయితే ముందు రెడీ అయిపోయాను. ఎలాగా పార్టీ ఉంది, అలాగే దీపం కూడా వెలిగించుకుంటున్నాను కాబట్టి డ్రెస్ వేసేసుకున్నాను. ఎందుకంటే ఎందుకో కొంచెం ఆ రోజు కొంచెం స్ట్రెస్ ఎక్కువైంది. అంటే పని స్ట్రెస్ అండి, పని తాలూకా స్ట్రెస్ కొంచెం అలసటలా అనిపించింది. సో అందుకనే డ్రెస్ వేసుకున్నాను, లేదంటే ఈవినింగ్ కూడా చీర కట్టుకుందామని అనుకున్నాను. సో వేసేసుకొని ఇంకా దీపం అది వెలిగించేసుకొని బయలుదేరాం, పార్టీకి బయలుదేరాం, బర్త్డే పార్టీకి. ఈ బర్త్డే పార్టీ ఎవరిది అంటే మా కజిన్ కూతురు అనమాట. సో తను నాకు మేనకోడలు. ఇంకా వాళ్ళు ఉండేది వచ్చేసి అక్కయ్యపాలెం. అక్కయ్యపాలెం అంటే నేను పుట్టి పెరిగిందే, నేను అక్కడే పుట్టాను, అక్కడే పెరిగాను, నా పుట్టిల్లు అక్కడే. సో ఒకసారి నా పుట్టింటి వైపు వెళ్తున్నాను, చాలా రోజులైందండి అక్కయ్యపాలెంలో అడుగుపెట్టి. అసలు ఎంత మార్పు వచ్చిందంటే చాలా చాలా మార్పు వచ్చింది. ఒక రకంగా అనుకున్నాను, బాబోయ్ ఎన్ని రోజులైంది వచ్చి, ఇంత మారిపోయిందా మా అక్కయ్యపాలెం, నేను తిరిగిన వీధులేనా, నేను తిరిగిన రోడ్లేనా ఇవి అన్నీ అనేసి అని అనుకుని కొంచెం ఎమోషన్ అయ్యాను. అయితే అక్కయ్యపాలెం మేము వెళ్తున్న ఫంక్షన్ హాల్ వచ్చేసి ఐశ్వర్య ఫంక్షన్ హాల్.
అక్కడ వెళ్ళే దారిలో బాబా టెంపుల్ ఉంటుంది. ఈ బాబా టెంపుల్కి ఎదురుగానే బస్ స్టాప్ ఉంటుంది. నేను ఎప్పుడు కాలేజ్కి వెళ్ళినా కూడా ఈ బాబాని ఒకసారి చూసి హాయ్ చెప్పి దర్శించుకొని రోజుకి వెళ్ళేదాన్ని కాలేజ్కి. ఆ టెంపుల్ దగ్గర ఇక్కడ ఇలాగ జరుగుతున్నాయండి సెలబ్రేషన్స్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇలా జరుగుతున్నాయి. అయితే ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత అప్పటికి జనాలు ఎవరు ఉండరు కదా, నైట్ అయిపోద్ది కదా ఫంక్షన్ అయ్యేసరికి. అప్పుడు ఖచ్చితంగా రావాలి బాబా, నాకు నేను వచ్చేంత వరకు వెయిట్ చేయి, నా కోసం గుడి ముయించుకు అని చెప్పేసి మనసులో అనుకొని వచ్చేసాను అనమాట. ఇదిగో బర్త్డే ఫంక్షన్ హాల్ అయితే ఇదే. లిక్కీ, తన పేరు, బర్త్డే బేబీ పేరు లిక్కీ. Second birthday, first birthday కొన్ని ఏవో కారణాల వల్ల కొద్దిగా చేయటం కుదరలేదు. సెకండ్ బర్త్డే మాత్రం గ్రాండ్గా చేసుకున్నాడు వాళ్ళ డాడీ. వాళ్ళ డాడీ అంటే మా తమ్ముడు అండి, అంటే పేరు పెట్టే పిలుస్తాను వెంకటేష్ అనేసి. సో చేశారు. డెకరేషన్ అయితే ఇలా ఉన్నదండి. ఇలా అంటే తను పుట్టినప్పటి నుంచి సెకండ్ ఇయర్ వచ్చేంత వరకు మంచి ఫొటోస్ అన్నీ కూడా కలెక్ట్ చేసి ఇలా డెకరేషన్ చేయించినట్టున్నాడు. మధ్యలో వాళ్ళిద్దరిది ఫోటో, వాడే మా తమ్ముడు మరదలు. ఇంక మధ్యలో ఇలా సోఫాలా ఉన్నది. మొత్తం అంతా కూడా బెలూన్స్ డెకరేషన్. ఇప్పుడు బర్త్డే పార్టీ అంటే బెలూన్స్ డెకరేషనే కదా ఉంటుంది. సో ఇలా నీట్గా అందంగా చక్కగా ఇలా డెకరేట్ చేశారు. ఏసీ ఫంక్షన్ హాలే. సో చాలా కంఫర్టబుల్గానే ఉన్నాం, అసలు ఇరిటేషన్ అనేది రాలేదు. ఇంకా బయట కూడా వర్షం పడుతుంది కాబట్టి బాగానే ఉంది. ఇంక ఇది వచ్చేసి సెకండ్ బర్త్డే కేక్ అనమాట. తను పుట్టిన టైము, డేట్ అవన్నీ కూడా పెట్టి లిఖిత సాయిశ్రీ పేరు.
ఇలా చిన్న బాబీ డాల్ పక్కన పెట్టి పింక్ కలర్ బెలూన్స్ తోటి కేక్ అనేది ఇలా డెకరేట్ చేశారు. అక్కడైతే నేను పెద్దగా వీడియోస్ అయితే ఏం తీయలేదండి. ఎందుకంటే ఇప్పుడు వీడియోస్‌లో అందరికీ పడడం నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు కదా! సో, వాళ్ళ ప్రైవసీని డిస్టర్బ్ చేయడం ముందు నాకే ఇష్టం లేదు. సో, వాళ్ళ ప్రైవసీకి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి కాబట్టి నేను తీయలేదు. ఇక్కడ వీడిని అడిగాను, ఒరేయ్ నేను సోషల్ మీడియాలో పెడతాను తీసుకుంటాను రా అంటే, "ఆ! తీసుకో అక్క" అన్నాడు. సో, అందుకనే తీసుకున్నాను. ఇంకా అందరూ వచ్చారు. చాలామంది ఒక 150 నుంచి 200 వరకు వచ్చినట్టున్నారు. సో, అందరూ వచ్చారు. బర్త్‌డే పార్టీ చాలా బాగా జరిగింది. ఇక్కడైతే పార్టీ ఆల్మోస్ట్ అయిపోయినట్టు, కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా వీళ్ళ ఫ్యామిలీ వచ్చేసి పింక్ మ్యాచింగ్, అందరూ పింక్ షేడ్ వచ్చే విధంగా మ్యాచింగ్ డ్రెస్సెస్ కూడా వాళ్ళు అలాగే తీసుకున్నారు. ఇగో దాని ఫొటోస్ అండి. ఫస్ట్‌ది పుట్టినప్పుడుది, సెకండ్ మంత్‌ది, థర్డ్ మంత్‌ది, అలా ఆల్మోస్ట్ 2 ఇయర్స్ వచ్చేంత వరకు కూడా అన్ని పిక్స్ కూడా తీసే ఉంచుకున్నారు. ఇంక ఇతను వచ్చేసి మా తాతయ్య అండి. మా అమ్మ వాళ్ళ నాన్నగారు. మా తాతయ్య. ఆల్మోస్ట్ 90 ఇయర్స్ వచ్చేసి ఉంటాయి. నాకు అంత ఐడియా లేదు. 90 అయితే వచ్చేసి కంపల్సరీ 90 అయితే దాటిపోయి ఉంటాయి. చాలా రోజుల తర్వాత తాతయ్యని కలిసాను. సో, అందుకనే చిన్న సెల్ఫీ వీడియో తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇంకా బర్త్‌డే పార్టీ అంతా అయిపోయిన తర్వాత మేము చివరి వరకు ఉన్నామండి. బర్త్‌డే పార్టీ అయ్యేంత వరకు కూడా ఉన్నాం. సో, పాపని అలా ఆడించుకొని, దానికి ఫుడ్ తినిపించుకొని, అందరితో మాట్లాడుకొని ఉండిపోయాం. చివరి వరకు కూడా ఉండిపోయి అలా టైం స్పెండ్ చేసాము. ఇంకా అక్కడి నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు బాబా అక్కడ అప్పటి వరకు మా కోసం వెయిట్ చేస్తున్నారు. బాబా దర్శనం చేసేసుకున్నాము. ఇంకా నాకు ఆ రోజు ఫుల్‌ఫిల్ అయినట్టు అనిపించింది. ఎప్పుడైతే బాబా దర్శనం చేసుకున్నానో హమ్మయ్య అని అనిపించింది. ప్రసాదం కూడా ఇచ్చారు బాబా. సో, అదండి ఇవాల్టి వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి.